Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యమున కోపంగా రూమ్లోకి వెళ్ళేసరికి విహారీ మత్తు నిద్రలో ఉంటాడు. విహారీ మొహంపై సహస్ర ముద్దు పెట్టిన లిప్స్టిక్ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి యమున షాక్ అయ్యి విహారీ విహారీ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక విహారీ మత్తులో నిద్ర లేచి ఎవరు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో యమున విహారీ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక మత్తు నుంచి బయటికి వచ్చిన విహారీ, అమ్మా ఏమైంది, ఎందుకు కొట్టావు నన్ను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావో కాస్తైనా నీకు అర్థమవుతుందా విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని విహారీ అంటూ ఉంటాడు. ఇక యమున కోపంగా రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మాయా, అత్తయ్య, అమ్మెందుకు నా పైన అంత కోపంగా ఉంది, నన్ను ఎందుకు కొట్టింది అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారి నీ మొహాన్ని అద్దంలో చూసుకో విహారీ అని చెప్పి చారుకేష్ అంటాడు. ఇక విహారీ తన మొహాన్ని సర్దుకుంటూ అద్దం దగ్గరకు వెళ్తాడు. విహారీ మొహంపై ముద్దులు పెట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. అవి చూసి విహారీ షాక్ అయ్యి, ఇదేంటి నా మొహంపై ఎవరు ముద్దులు పెట్టారు అని చెప్పి విహారీ చారుకేశ వసుధను అడుగుతూ ఉంటాడు. అల్లుడు రాత్రి తాగొచ్చావా అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, కొంచెం లక్ష్మి గురించి ఆలోచించి బాధపడుతూ డ్రింక్ చేశాను అని చెప్పి విహారీ అంటాడు. నువ్వు డ్రింక్ చేయడం వల్ల ఎంత అనర్థం జరిగిందో తెలుసా విహారీ అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఏం జరిగింది మోయా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సహస్ర నువ్వు రాత్రి తాగిన మైకంలో ఒక్కటైపోయారు విహారీ అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. నో, అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి విహారీ అంటాడు. విహారీ, అదే జరిగింది, ఇప్పుడే సహస్ర రూమ్లో నుంచి బయటికి వెళ్ళింది. నువ్వు అవునన్నా కాదన్నా రాత్రి సహస్ర నువ్వు ఒకటైపోయారు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య, నేను ఎన్నటికీ అలాంటి పని చెయ్యను. నా భార్య లక్ష్మినే, నాకు లక్ష్మి ఒక్కతే భార్య, లక్ష్మికి మాత్రమే నేను సొంతం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లేదల్లుడు, తాగిన మైకంలో రాత్రి జరిగింది నీకు గుర్తులేనట్టుంది అని చెప్పి చారుకేష్ అంటాడు. నో, అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. పదండి మనం వెళ్దాం అని చెప్పి వసుధ చారుకేష్ను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి రూమ్ బయటే అలానే చూస్తూ ఉంటే రామ్మ లక్ష్మి వెళ్దాం అని చెప్పి వసుధ లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతుంది. పాపం లక్ష్మికి ఎంత అన్యాయం జరుగుతుందో, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, ఇంత మంచి అమ్మాయికి ఇంత అన్యాయం ఎలా చేయగలుగుతున్నాడు అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. వసుధమ్మ, అసలు ఏం జరిగింది, యమునమ్మ ఎందుకు నన్ను తీసుకొని ఇక్కడికి వచ్చారు చెప్పండమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే లక్ష్మి అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర సిగ్గుపడుతూ ఉంటే, సహస్ర సిగ్గుపడింది చాలే కానీ నిజమా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరిని ఒకటి చేయడం కోసం ఎన్నోసార్లు కార్యానికి ఏర్పాటు చేశాము, కానీ ఆ దేవుడు ఎందుకో మీ ఇద్దరికి కార్యం జరిపించలేదు. కానీ ఇప్పుడు అనుకోకుండా మీ ఇద్దరి మధ్య కార్యం జరిగిపోయింది. త్వరలో ఈ ఇంట్లో మా అన్నయ్య పుడతాడన్న నమ్మకం నాకు వచ్చేసింది సహస్ర. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, వేడి నీళ్ళతో శుభ్రంగా స్నానం చేసిరా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి సహస్ర వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసుకొని, బావా ఈ దెబ్బతో నువ్వు నా సొంతం అయిపోయావు, ఆ లక్ష్మిని వదిలి నా దగ్గరకు కూడా వచ్చేస్తావు బావా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓసే లక్ష్మి, నీ కర్మఫలం ఎలా ఉందో చూసావానే, నీ కళ్ళు పోవటమే కాదే, నీ నుంచి నా బావను కూడా దగ్గర చేసుకోబోతున్నాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యమున పూజ గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, ఏంటి భగవంతుడా ఇలా చేశావు? లక్ష్మి నా కోడలని అందరికీ చెప్పాలనుకున్న సమయంలో సహస్ర విహారీలు ఒక్కటైపోయారు. లక్ష్మియే నా నిజమైన కోడలు, లక్ష్మి ద్వారానే నా కుటుంబానికి వారసుడు రాబోతున్నాడని నేను అందరికీ చెప్పాలనుకున్నాను. ఆ తరువాత జరిగే పరిణామాల గురించి తర్వాత ఆలోచిద్దామనుకున్నాను. ఇంతలోనే ఇలా చేశావేంటయ్యా అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఒంటరిగా కూర్చొని రాత్రి జరిగిందంతా కూడా గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తాగి ఇంటికి రావటం, సహస్రను చూసి ఇరిటేట్ అవ్వటం ఇదంతా కూడా విహారికి గుర్తుకు వస్తూ ఉంటుంది. తరువాత ఏం జరిగిందో విహారికి గుర్తురాదు. ఇక విహారీ అసలు రాత్రి ఏం జరుగుంటుంది, నిజంగానే నేను సహస్ర ఒకటైపోయామా, నేను లక్ష్మికి అన్యాయం చేసేశానా అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఎట్టి పరిస్థితిలో లక్ష్మికి అన్యాయం జరగటానికి వీల్లేదు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ ఇరిటేషన్తో కబోర్డ్ని గట్టిగా కాల్తో తంతాడు. దాంతో కబోర్డ్ ఓపెన్ అయ్యి కబోర్డ్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా కింద పడిపోతాయి. ఛ అని చెప్పి విహారీ కింద పడ్డ ఫైల్స్ అన్నీ కూడా తీసి కబోర్డ్లో పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఒక ఫైల్ పైన సహస్ర అని పేరు కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ ఫైల్ మీద సహస్ర అని ఉంది అని విహారీ మనసులో అనుకొని ఫైల్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అది సహస్ర హాస్పిటల్ ఫైల్. అది చూసి విహారీ ఇది సహస్ర హాస్పిటల్ ఫైల్ అనుకుంటాను, మొన్న సహస్రకు యాక్సిడెంట్ అయినప్పుడు డాక్టర్ ఇచ్చిన ఫైల్ ఏమో అని విహారీ మనసులో అనుకొని ఫైల్ని పక్కకు విసిరేస్తాడు. ఆ ఫైల్లో సహస్రకు గర్భసంచి తీసేసినట్టు, సర్జరీ జరిగినట్టు ఫైల్లో రాసి ఉంటుంది. అది విహారీ చూసుకోకుండా ఆ ఫైల్ని మంచం మీద విసిరేస్తాడు. ఇక విహారీ ఇరిటేషన్తో, భగవంతుడా ఎందుకయ్యా రాత్రి నేను తాగేలా చేశావు, నేను నిజంగానే సహస్రకు దగ్గరయ్యానా, లక్ష్మికి అన్యాయం చేశానా అని చెప్పి విహారీ తన తలను తానే కొట్టుకుంటూ ఉంటాడు. లేదు, ఖచ్చితంగా అలా జరుగుండదు, ఇప్పుడే సహస్ర దగ్గరకు వెళ్తాను, అసలు రాత్రి ఏం జరిగిందో తెలుసుకుంటాను అని విహారీ మనసులో అనుకొని రూమ్లో నుంచి వెళ్ళబోతూ ఉంటే మంచం మీద ఫైల్ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఫైల్ నేను కబోర్డ్లో పెట్టలేదా అని విహారీ మనసులో అనుకొని ఫైల్ని కబోర్డ్లో పెట్టడానికి ఫైల్ చేతిలోకి తీసుకుంటాడు. అందులో యుటిరస్ డ్యామేజ్, యుటిరస్ రిమూవ్ అని చెప్పి రాసి ఉంటుంది. ఇదేంటి యుటిరస్ డ్యామేజ్, యుటిరస్ రిమూవా అని చెప్పి విహారీ మనసులో అనుకొని ఫైల్లో ఉన్న పేపర్స్ అన్నీ తిరగేస్తూ ఉంటాడు. అందులో విహారీకి సహస్రకు గర్భసంచి తీసేసినట్టు రాసి ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. అది చూసి విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు. ఫైల్ తీసుకొని హాల్లోకి వచ్చి సహస్ర సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. సహస్ర పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వచ్చి, ఏంటి బావా రాత్రి జరిగిన దానికి నువ్వు నా కొంగు వదిలి ఉండదలుచుకోవట్లేదా, అందుకే పిలుస్తున్నావా బావా అని చెప్పి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటుంది. స్టాప్ it సహస్ర, ఈ ఫైల్ ఏంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి బావా అలా అడుగుతున్నావు, ఫైల్లో రాసే ఉంటుంది కదా, నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు డాక్టర్ ఇచ్చిన ఫైల్ బావా అది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అది అర్థమైంది సహస్ర, ఈ ఫైల్లో నీకు గర్భసంచి తీసేసినట్టు రాసి ఉంది అని చెప్పి విహారీ అంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సహస్ర అంటుంది. ఏంటి సహస్ర నీకు తెలీదా, లేకపోతే తెలియనట్టు నాటకం ఆడుతున్నావా అని చెప్పి విహారీ అంటాడు. ఆగు బావా అలా మాట్లాడకు, నాకు గర్భసంచి తీసేయడం ఏంటి అని చెప్పి సహస్ర అంటుంది. ఈ ఫైల్లో అదే రాసుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక పద్మాక్షి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా బావ అలా మాట్లాడుతున్నాడు, నువ్వైనా చెప్పు, నాకు డాక్టర్ గర్భసంచి తీసేయలేదు కదమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య నిన్నే అడుగుతుంది, ఈ ఫైల్లో సహస్రకు గర్భసంచి లేదని రాసిందేంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్పండి అత్తయ్య, లేకపోతే ఈ ఫైల్ తీసుకొని సహస్రం తీసుకొని ఇప్పుడే హాస్పిటల్కు వెళ్తాను, నిజమేంటో తెలుసుకుంటాను అని చెప్పి విహారీ అంటాడు. విహారీ పిచ్చిగాని పట్టిందా ఏంటి నీకు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మా నన్ను కాస్త అర్థం చేసుకోమ్మా, నేను చెప్పేది విను, ఈ ఫైల్లో చాలా క్లియర్గా సహస్రకు గర్భ సంచి తీసేసినట్టు రాసుంది అని చెప్పి విహారీ అంటాడు. ఆ మాట విని యమున వసుధ షాక్లో ఉంటారు. చెప్పండి అత్తయ్య నిజమేంటో చెప్పండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అమ్మా బావ అలా అడుగుతుంటే నువ్వేంటమ్మా ఏం సమాధానం చెప్పట్లేదు, చెప్పమ్మా నాకు గర్భసంచి ఉంది, నేను త్వరలోనే పిల్లల్ని కంటానని చెప్పమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించు సహస్ర, నీ దగ్గర ఒక నిజం దాచిపెట్టాను. ఆ రోజు నీకు యాక్సిడెంట్ జరిగిన రోజు నీ గర్భసంచి తీసేశారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నో అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర ఏడవకే, అసలే నీ ఆరోగ్యం బాలేదు అని చెప్పి పద్మాక్షి ఓదారుస్తూ ఉంటుంది. ఇంత నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావమ్మా, నాకు పిల్లలు పుట్టరమ్మా, నేను గొడ్రాలనమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. అలా మాట్లాడకే, నువ్వు అలా మాట్లాడితే నేను తట్టుకోలేవనే, ప్లీజ్ సహస్ర ఏడవకు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది.
వదినా, ఇంత నిజాన్ని ఎలా దాచిపెట్టావు వదినా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నా కూతురు సంతోషం కోసం ఎవరి దగ్గర ఈ ఈ నిజాన్ని చెప్పలేదు, నన్ను క్షమించండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి అంటే సహస్ర పిల్లల్ని కనలేవుదా, ఈ ఇంటికి వారసుడు సహస్ర వల్ల రాడా అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, సహస్ర ఇక జీవితంలో పిల్లలు కనలేవదు, సహస్రకు గర్భసంచికి దెబ్బ తగిలిందని గర్భసంచి తీసేశారమ్మా డాక్టర్ అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి దేవుడా నా కర్మ ఇలా రాసి పెట్టావు అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సారీ బావా, నన్ను క్షమించు బావా, నేను నీకు జీవితంలో పిల్లల్ని ఇవ్వలేవను బావా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, నువ్వు బాధపడకే, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అద్దె గర్భం ద్వారా కూడా పిల్లల్ని కనవచ్చు సహస్ర, ప్లీజ్ నా మాట విను, నువ్వు ఈ సమయంలో బాధపడకూడదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంత నిజాన్ని దాచిపెట్టి నన్ను ఫూల్ని చేశారు కదత్తయ్య అని చెప్పి విహారీ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. చూసావమ్మా, నాకు పిల్లలు పుట్టరనేసరికి బావ నన్ను అసహించుకొని వెళ్ళిపోయాడమ్మా, ఎందుకమ్మా దేవుడు నాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చాడు అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు యమున పూజ గదిలోకి వెళ్ళి, ఏంటయ్యా నీ వింత నాటకం, ఒకవైపు విహారీ సహస్రాలను కలిపావు, వాళ్ళిద్దరికీ పిల్లలు పుడతారేమోనని కంగారు పడుతుంటే సహస్రకు గర్భసంచి లేదన్న నిజం బయటపడేలా చేశావు, ఏంటయ్యా నువ్వు ఆడుతున్న నాటకం అని చెప్పి యమున దేవుణ్ణి నిందిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.